ఆచారం కాబట్టి అది గౌరవించాలి మనం, వదిలే వాళ్ళని గౌరవించాలి, పట్టే వాళ్ళని గౌరవించాలి మనం.
Chandra Giri లో ఇంకొకరి సపోర్ట్ ఉంటే మీ ఎద్దును పట్టేసి ఉంటారని talk. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే Chandra Giri లో Virat bull దగ్గర అయితే ఉన్నాము. పూర్తి డీటెయిల్స్ అన్న మాటల్లో తెలుసుకుందాం. హాయ్ నా, మీ పేరునా?
హాయ్ అన్న, హరీష్ చౌదరి.
హరీష్ చౌదరి. మెయిన్ ఈ Virat ని ఎన్ని పళ్ళ దగ్గర, ఎవరి దగ్గర పట్టారు? ఆవుల్లో పట్టారా, తనిగా పట్టారా?
అది సింగిల్గానే పట్టాము. ఇక్కడ శానం బట్లో మన రాంభద్ర రెడ్డి అన్న వాళ్ళు బామర్ది ఉన్నారు, నరేష్ అన్న అని చెప్పి, ఆయనే మేపుతా ఉన్నాడు. ఒక 2-3 ఇయర్స్గా ఉంది ఆయన దగ్గర కూడా, ఆయన దగ్గర నుంచి పట్టాం.
ఓకే, అంటే సింగిల్గా తనిగానే ఉండిందా?
సింగిల్గానే ఉన్నింది ఆయనకి.
మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉండింది?
ఇది కాక మేము పట్టినప్పుడు 6 పళ్ళు ఒక దుక్క అటు ఇటు అవుతా ఉన్నింది.
ఓకే, అప్పుడే పళ్ళు అయిపోయింది.
పళ్ళు అయిపోయింది అప్పుడే, కడ కూడా అయిపోయింది.
పళ్ళు అయిపోయి కడ కూడా అయిపోయిందా? ఓకే, ఎంత నా ప్రైస్ అప్పుడు పట్టినప్పుడు?
మేము ఒకటి పట్టింది కరెక్ట్ 49, ఖర్చు అంతా కలిపి 50 అయిపోయింది.
49, 50 అయిపోయింది. మన దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుందా?
4 ఇయర్స్ అవుతుంది.
4 ఇయర్స్లో మీరు దాదాపు యావరేజ్ కంటే ఎన్ని పండుగలు వదులుంటారా?
అంటే మనం ఎక్కువైతే వదలము, ఒక 3 or 4 villages మొత్తం కలిపి ఒక 13 ఊర్లు వదిలాం కరెక్ట్గా.
13 ఊర్లు. మీకైతే 13 ఊర్లు.
మొన్న Chandra Giri తో కలిపి 13 ఊర్లు అయ్యాయి.
సో ఈ 13 ఊర్లలో మీకు Virat మంచిగా హైలైట్ అయ్యిండే ఊరు ఏదైనా ఉందా మీ పర్సనల్గా?
మంచిగా అంటే అది
అంటే గుర్తించింది మిమ్మల్ని కానీ Virat ని కానీ?
రేంజ్ ఏమో పెంచుకుంటా వస్తుంది, అది ఒక్కొక్క ఊర్లో మించి పోతా వస్తుంది. కానీ పర్సనల్గా అంటే మలైపల్లిలో బాగోతుంది, శానంబట్లో బాగోతుంది.
ఇంకో
ఎక్కువ హైలైట్ అయింది వచ్చి ఈ ఇయర్ మలైపల్లి అని చెప్తారు అందరూ.
ఓకే, సో ఈ ఇయర్ కూడా నేను చూశాను, బట్ పలక కట్టించడానికి దాదాపు 20-30 నిమిషాలు పట్టింది. సో పలక కట్టేదానికి హెల్ప్ చేసింది కూడా ఆయన అనుకుంటా, వాసన్న.
వాసన్న, జనార్దన్ అన్న వీళ్ళే హెల్ప్ చేస్తారు.
ఓకే, ఇంకోటి నా Virat అని ఎంచుకోవడానికి మెయిన్ పేరు అంటే ఎట్లా ఇన్స్పైరా Virat Kohli నుంచి, లేకపోతే ఏమన్నా
ఇన్స్పిరేషనే. అంటే మేమేమనుకున్నాం అంటే ఫస్ట్ ఏదైనా షార్ట్ నేము చిన్నపిల్లోడు పిలిచేటట్టుగా, ప్లస్ ముసలోళ్ళు పిలిచేటట్టుగా, అందరికి బాగా నోటిఫైడ్ పేరు, అది అందరికి తిరిగేటట్టుగా Virat అని చెప్పి సింపుల్గా ఉంటుంది కదా, ప్లస్ పవర్ఫుల్గానే ఉంటుంది అని చెప్పి Virat అని పేరు పెట్టాం.
అందరికీ వాడుకలో I mean తిరిగేలాగా? ఓకే, పవర్ఫుల్. ఓకే, మీ ఎద్దు ఇప్పటి వరకు ఎక్కడైనా పలకిచ్చిందా?
ఆహా లేదు బ్రో, దాని చిన్నప్పటి నుంచి దాని సర్వీస్లో ఎంతవరకు పలకిచ్చిందే లేదు.
ఆహా, మీరు కొనకముందు కూడా ఈ ఎద్దు గురించి మీకు అవగాహన ఉంది.
మనకు అవును ఉంది ఉంది.
సో మెయిన్ ఏ క్వాలిటీ చూసి ఈ ఎద్దుని అక్కడ పట్టారా?
అంటే మనకి మైల్ కలర్ ఇష్టం అనమాట ఫస్ట్ నుంచి, అందుకని చెప్పి మైల్ కలర్లో ఏదో ఒకటి చూద్దాం చూద్దాం అని చెప్పి ఉన్నట్టుండి పట్టామన్నమాట.
ఓకే,
అన్ఎక్స్పెక్టెడ్గా పట్టాము ఆ లెక్కకి.
సో ఆ మైల్ కలర్ ఒకటే కాదు కదా, ఇంకా దీన్ని పట్టడానికి ఆ గుణమో లేకపోతే పోటో పెగ్గో ఏదో ఒకటి ఉంటుంది.
చుట్టుపక్కల వాళ్ళు అందరూ చెప్పారు, శానం బట్టల వాళ్ళు, మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఉండే వాళ్ళు అందరూ చెప్పారు బాగా పోద్ది, పర్ఫార్మెన్స్ బాగుంటుందని.
ఓకే,
మన దగ్గర వచ్చాక మనం కొంచెం మేపుతా అట్లా ఇట్లా బాగా కొంచెం గ్రాండ్గా వేసే కొద్దీ పేరు వచ్చింది.
చేస్తారు.
అవును.
ఒకటి ఇప్పుడు 4 ఏళ్ళుగా మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఏదైనా ఇంప్రూవ్మెంట్ అయిందా బుల్ దానాలతో? అంటే దానాలకి ఎంత ఖర్చు చేస్తున్నారు స్పెషల్గా?
అంటే
ఎందుకంటే మీ దగ్గర ఒక షెడ్ ఉంది, షెడ్లో దాదాపు 20 ఆవులు ఉన్నాయని విన్నాను కదా. సో దానికేసే వేస్తారా లేదా ఇంకా స్పెషల్గా వేస్తారా ఎట్లా అని?
అంటే మామూలుగా ఆవులకి పెట్టే పెడతా ఉంటాం ఫస్ట్లో అయితే. కానీ పండగ వచ్చిందంటే దీపావళి అంటే ఆ టైంలో నవంబర్ డిసెంబరు ఆ టైంలో నుంచి ఫుడ్ మార్చేస్తాం అనమాట.
ఓహో, ఇంకా పండగలు వస్తాయని 2-3 నెలల నుంచి ఫుడ్ మార్చేస్తారు.
3 నెలల నుంచి ముందే మార్చేస్తాం అనమాట.
అంటే ఏమన్నా స్పెషల్గా తీసుకుంటారా?
స్పెషల్గా తీసుకోవాలి.
అంటే ఏమన్నా చెప్తే వ్యూవర్స్కి తెలుస్తుంది, వాళ్ళిద్దరికి కూడా.
స్పెషల్గా అంటే లివర్ టానిక్ పోస్తాము.
ఇంగ్లీష్ మందులు కూడా వాడతారు, Liver tonic.
వాడతాం. Liver tonic, calcium పోస్తాము, నువ్వు పిండి పోస్తాము, ప్లస్ శనిపిండి కొద్దిగా లైట్గా వేసి ఉద్దిపొట్టు వాడతాం అంతే.
ఓకే. సో పండగలు ఇంకా వస్తాయని అనంగా మెయిన్ అంటే మనకి జనవరిలోనే ఎక్కువ ఉంటాయి. సో ఇంక వస్తానంగా నవంబర్ నుంచే ఎక్కువ ఎక్కువ వేసుకుంటారు.
2-3 మంత్స్ బాగా మేపుతాం బాగా.
సో ఎంత ఖర్చు అవుతుంది ఆ 2-3 నెలల్లో?
ఆ 2 మంత్స్లో 3 మంత్స్ అంటే లెక్క పెట్టము.
సో యావరేజ్గా
యావరేజ్గా అంటే ఒక 1 మంత్కి 15,000 దాకా ఖర్చు పెడతాం అనమాట బాగా, ఉత్త మేపు వరకే.
15,000.
10,000 to 15,000 అవుద్ది.
ఓకే, ఆ 2 నెలలు మాత్రం.
కాల్షియంలు సిరప్లు అవంతా కొద్దిగా కాస్ట్లీ కాబట్టి నార్మల్ డేస్లో ఆవులకి ఏం పెడతాం అదే పెడతా ఉంటాం అంతే.
నార్మల్ డేస్లోనా? నార్మల్ డేస్లో ఓకే, పచ్చికసువా?
పచ్చికసువు మామూలు లైట్గా అన్నము బీరుపట్టు పోస్తాం అంతే.
ఓకే, బీరుపట్టు. మెయిన్ నా ఇది మీ దగ్గరకు వచ్చినప్పుడు 4 ఏళ్ళు అవుతుంది అన్నారు కదా, ఫస్ట్ ఏ పలక కట్టారా?
ఫస్ట్ నుంచి senior ntr బ్రో దీనికి. senior NTR.
senior NTR. Senior NTR TDP జెండాలు.
ఆహా, పార్టీ పరంగా ఏ రోజు వేసింది లేదు.
లేదు, జెండాలు చాలా సార్లు చూసినా నేను.
అంటే మాకు కలర్ కాంబినేషన్ సెట్ అవుతుందని చెప్పి ఎల్లో వేస్తూ ఉంటాము. పలక ఏ కలర్ ఉంటుందో మ్యాక్సిమం ఆ కలరే ప్రిఫర్ చేస్తాను.
ఓకే,
ఫస్ట్ నుంచి ఇది ఉండేటప్పటి నుంచి senior ntr దీనికైతే.
senior NTR. కానీ జెండాలు మాత్రం టీడీపీ చాలా సార్లు నేను చూశాను.
టీడీపీ ఉండవు, హనుమానం ఉంటాయి, ఎల్లో ఉంటాయి.
ఎల్లోగా ఉంటాయా? ఓ, ఎల్లో ఉంటాయి అంతేనా?
పార్టీ అయితే ఉండదు దాని మీద, ఎల్లో ఉంటుంది ఎక్కువ.
పార్టీ ఉండదా? ఓకే, సారీ, నేను తప్పుగా చూస్తున్నానేమో. ఇంకోటి నా ఇది ఎన్టీఆర్, senior ntr గారిని ఎంచుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా?
senior ntr అంటే రీజన్ ఏంలే, ఫస్ట్ నుంచి అభిమానం ఆయన అంటే బాగా.
ఓకే
చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీలో కానీ బయట కానీ ఆయన కొంచెం సూపర్ స్టార్ అనే ఫీలింగ్లో, పొలిటికల్గాను ఆయన నెంబర్ 1,
ఓకే ఓకే, పొలిటికల్గాను అండ్ సినీ ఫీల్డ్లో కానీ అభిమానంతో ఇంకా ఆయన తప్ప ఇంతవరకు ఏం కట్టలే.
సినిమా పరంగాను ఆయన నెంబర్ 1, అభిమానం అంతే. ఇంతవరకు అయితే ఏం లేదు,
ఓకే, ఈ Virat కన్నా ముందు మీకు ఏమన్నా జల్లికట్టు బుల్స్ అనుభవం ఉందా? ఉన్నాయా? అంటే పెంచిండేది, అమ్మిండేది?
బుల్స్ ఏం లేదు. దీన్ని బట్టి దానికి వచ్చి మెయిన్ రీజన్ వచ్చి తరుపు ఒకటి ఉండేది మన దగ్గర, తెల్ల తరుపు.
ఓకే, కొమరగుంట్ల ఫోలుకు గుద్దుకోండి తరపా.
అదే
సో గాయస్, <laughs> ఆ తరుపు వల్ల అయితే 60 మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయి, బాగా హైలైట్ అయింది ఆ తరుపు. అంటే ఇప్పుడు అమ్మేస్తారా ఉందన్న అదే?
ఉందన్న, అది మన గంగుడిపల్లి షణ్ముఖం అన్న వాళ్ళ ఆవుల్లో వదిలాము.
అంటే మీదే కానీ అక్కడ పెట్టారు ప్రజెంట్.
మందే అక్కడుంది, అన్న దగ్గర మేపుతాం, దూడ వేసుకొని ఉంది. అది ఇక్కడ మనం హ్యాండిల్ చేయలేము, అది కొంచెం దీనంత సాఫ్ట్గా, అది ఇంకా కొంచెం హార్ష్ అనమాట.
దీనికన్నా హర్ష?
ఇదే హాఫే,
అదే ఇది కూడా పెగ్గి పోటు అంతా బాగానే ఉంది, చూసాను నేను. దీనికన్నా ఎక్కువ అది.
దీనికన్నా చాలా ఎక్కువ.
ఓకే
అందుకని మనం మేనేజ్ చేయలేము రెండు అని చెప్పి ఈ ఆవుల సందుల్లో వాటిలంతా మేనేజ్ చేయలేమని చెప్పి దాన్ని అక్కడ ఉంది ప్రెసెంట్ అయితే.
ఓకే ఓకే. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది అదే బోరా నావుల్లో పట్టారని తెలిసింది.
అదే అదే రాయలపురం అన్న మహేష్ అన్న అంటారు, అదే బోరానావల్ అంటారు.
ఓకే
మొదలైతే దాందే మొదలు.
ఓకే.
ఆ అన్నోళ్ళ దగ్గర నుంచి మారయ్య, కోట మారయ్య తాత పట్టారు దీన్ని.
సో దీన్నే ఓకే.
మళ్ళీ ఆయన వచ్చి మన నరేష్ అన్నకు శానం బట్ల వాళ్ళకి ఇచ్చారు. ఆయన దగ్గర నుంచి మనం అవును ఉనింది అయితే బోరానావలోనే.
మీరు అక్కడి నుంచి కొనుక్కున్నారా? సో ఉనింది మాత్రం బోరా నావుల్లోనే, బోరా నావుల్లోనే.
చిన్న దూడప్పటి నుంచి ఆయన దగ్గరే ఉన్నింది అది.
ఓకే. ఇంకోటి బ్రో, ఇది మెయిన్ మనకు ఈ 13 పండగల్లో మీకు పోయిన పండగలకు వచ్చిన తర్వాత ఆఫర్ ఏమన్నా వచ్చిందా మంచిగా?
ఆఫర్ ఏం వచ్చింది అంటే ఈ ఇయర్ అయితే ఎవరు అడగలే, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము ఎవరికి సేల్స్ లేదని చెప్పేసాము. ఈ ఇయర్ అయితే అడగలే, లాస్ట్ ఇయర్ అడిగారు బాగానే.
ఎంత పోయింది టాప్ అంటే ఎంత అడిగారా?
అడిగారు, మనం ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా కొంచెం గట్టిగానే అడిగారు. మనం పట్టిన దానికి ఇంటూ ట్వైస్ అడిగారు.
ఓకే.
ప్లస్ మనకి ఇయ్యాలనిపిలే, ఎందుకంటే మళ్ళీ మనం 1.5 దాకా అటు ఇటు అడిగారు.
అంటే 1.5 లక్షలు అడిగారు దీన్ని. సో మెయిన్ ఎందుకు అమ్మలేదు విరాట్ని?
ఎందుకో కొంచెం మళ్ళీ మనం కొత్త దాన్ని తెచ్చి దాన్ని రెడీ చేసి
ఓకే, మనకు ఇప్పుడు దాకా మంచి పేరే, 4 ఏళ్ళకి మంచి పేరు ఉంది కాబట్టి మళ్ళీ కొత్తది ట్రైన్ చేసి దాన్ని సెట్ రేట్ అవడానికి టైం పడుతుంది కాబట్టి అమ్మలేదు ఒక్క రీజన్తో.
మళ్ళీ తెచ్చి
అయితే ఇంకా అమ్మరు ఎంత వచ్చినా మీ దగ్గరే ఇంకా.
అంతే, అదొక రీజనే, ఇంకేం లేదు, ఇంక అయిపోవాల్సిందే ఇది మన దగ్గర, లాస్ట్ వరకు ఉంటే మన దగ్గరే ఉండాలి అని చెప్పి పెట్టుకునేస్తాం.
ఓకే. సో ఏనా అంత ఎందుకు అంత బాండింగ్ ఏం కుదిరింది?
ఏం లే, ఎక్కడన్నా దీని కండిషన్ మనకి ఇష్టము, నాకు కానీ మా బ్రదర్కి కానీ, అదే మా ఫ్రెండ్కి.
అంటే ఏ క్వాలిటీ అంటే ఏ కండిషను?
బయట వెళ్ళినప్పుడు ఎక్కడైనా నేరుగా వచ్చామంటే పలుకుతుంది, పిలిస్తే పలుకుతుంది.
పిలిస్తే పలుకుతుంది.
నేను వచ్చానంటే కూడా ఒకవేళ దాన్ని పట్టించుకోలేదంటే కూడా అరుస్తుంది.
ఓకే.
దూరం నుంచి ఒకవేళ నేను చూడకపోయినా కూడా పిలుస్తుంది అనమాట.
సో మన అనేది బాగా గుర్తించేసింది.
మన అనేది బాగా గుర్తించింది. ఆహా.
మొన్న రీసెంట్గా ఓకే Chandra Giri లో ఒక అబ్బాయి బుల్ క్యాచర్ బాగానే వేసాడు ఆల్మోస్ట్, బట్ పడేసుకుని వెళ్ళిపోయింది. సో అప్పుడు ఏమనిపించింది మీకు? ఇంకా అంటే ఆ అబ్బాయితో పాటు ఇంకొకరు ఎవరైనా సపోర్ట్గా ఉంటే మీ ఎద్దు మీద చెయ్యి పట్టేస్తుంటారు అంటారా?
అంటే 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 అదేం కరెక్ట్ పాయింటే. కాకపోతే ఇక్కడ ఇంకో విషయం అంటే చెప్పాల్సింది, దూళ్ళు వచ్చేసాయి మధ్యలో. అంటే మనం ఏం చేస్తామంటే మామూలుగా దూళ్ళు ఉన్నాయో లేదో చెప్పి చూసుకొని వదులుతాం అనమాట జనరల్గా. అక్కడ ఏమైందంటే దూళ్ళు లేకుండా ఉన్నాయనుకున్నాం, అక్కడ కనిపించలేదు అనమాట. లాంగ్ ఎక్కువ, విడత ఎక్కువ కాబట్టి కనిపించలేదు.
అవునవునులే, అంత పెద్ద అల్లిలో ఎక్కడ స్టాప్ అయి ఉంటాయి, ఎక్కడ యాడ్ అవుతాయో కూడా తెలియదు ఒక్కొక్కసారి.
అందువల్ల దూళ్ళు చూసి కొంచెం స్లో అయిపోయింది,
ఓకే, దోళ్ళ కన్నా ముందు వచ్చింది ఆ అబ్బాయి పట్టినప్పుడు, కానీ దోళ్ళ వల్లనే స్లో అయింది.
దూళ్ళ వల్ల స్లో అయింది.
సో ఆ అబ్బాయితో పాటు ఇంకొకరు సపోర్ట్ ఇచ్చింది అయిపోయింటుంది అంటారు.
అయిపోయింది వచ్చాం మేబీ, మనం చెప్పలేము.
ఓకే
కాకపోతే దాని సర్వీస్లో అయితే అది చెయ్యదు ఆ విధంగా అని చెప్పి నా ఫీలింగ్.
ఓకే. మీ మీద మీ బుల్ మీద నమ్మకం అయితే ఎంత ఇంకోరు ఉన్నా కూడా పట్టిండ్రు.
పట్టుండలేరు మ్యాక్సిమం నా స్ట్రాంగ్ ఫీలింగ్.
నాకు తెలిసి మీ ఫ్రెండ్ ఇంకొక ఫ్రెండ్ కూడా మీ ఇద్దరు కలిసి పట్టారన్నారు. ఆ అబ్బాయి ఆ అన్న పేరా?
మా అబ్బాయి బబ్లు, ఆ అబ్బాయి పేరు.
ఓకే.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ పార్ట్నర్స్ అన్నీ.
సో గైస్ వాళ్ళ ఫ్రెండ్ బబ్లు అన్న ఇవన్నీ, సో వీళ్ళిద్దరు కలిసి అయితే పట్టారనమాట, పార్ట్నర్స్ కూడా. ఈ అన్న మాటల్లో కూడా వాళ్ళిద్దరి గురించి రెండు అయితే తెలుసుకుందాం. చెప్పండి ఏముంటుంది?
ఏం లేదు, పోయే విధానం ఇష్టం.
పోయే విధానం ఇష్టం, మన తన బాగా తెలుసు దానికి, అంతే ఇంకేముంది. మా వాడు చెప్పుంటాడుగా మొత్తం.
ఆల్మోస్ట్ అంటే మీరు ఇంకోటి మీ ఎద్దు, నేను ఆయన సేమ్ క్వశ్చన్ అడిగాను, Chandra Giri లో ఇంకొకరు సపోర్ట్ ఉంటే మీ ఎద్దును పట్టేసి ఉంటారని టాక్. అంటే ఒక అబ్బాయి బుల్ క్యాచింగ్ చేస్తారు, బాగానే చేస్తారు, బట్ అన్ఫార్చునేట్లీ పడిపోయారు కదా. ఇంకొక సపోర్ట్ ఉంటే మీ ఎద్దు ఆల్మోస్ట్ దొరికిపోయిండేదనే టాక్. దాని గురించి ఏం చెప్తారు మీ ఎద్దు గురించి?
చూద్దాం, ఇంకో ఊర్లో చూస్తాంగా మళ్ళా.
సో దానికి రీజన్ ఆయన చెప్పిన ప్రకారం అయితే దోళ్ళు అడ్డొచ్చాయి అన్నాడు.
నేను కూడా అదే ఫీల్ అవుతున్నా. చూద్దాం, ఇంకో ఊర్లో చూస్తాంగా.
ఓకే, అదే గొప్పగా చెప్పాలంటే ఏం చెప్తారు? I mean ఇప్పుడు ఆ టాక్ వచ్చిండేదా వాళ్ళకి సమాధానం?
అంటే అట్లా కాదు భయ్యా, ఒకటి చెప్తా ఇక్కడ, వాళ్ళు ట్రై చేయాలి, మనం వెయ్యాలి, అంతే, రెండే లాజిక్. ఒకవేళ
బ్రో అంటే ఇక్కడ ఇంకో విషయం ఉంది మేడం, సారీ, ఇంకో విషయం ఉంది కొద్దిగా ఇక్కడ. అంటే మనము వదిలేటప్పుడు కూడా ఎవరిదైనా వదిలేదు, గొడ్డు గొడ్డు ఎవరిదైనా వదిలేటప్పుడు కొంచెం ఏవే ఉన్నాయి అని చెప్పి చూసుకొని వదలాలని ఒక ఫీలింగు.
అవును అవును. ఇప్పుడు అల్లి అనేది ఆల్మోస్ట్ దాదాపు కొన్ని అయితే 1 కిలోమీటర్ పైన కూడా ఉంటాయి స్ట్రైట్గా.
రెండోది
సో మనకు విడత ఎక్కువ, ఎక్కడ ఎక్కడ పట్టేసినారో తెలీదు, అది కారణం అయి ఉండొచ్చు.
Chandra Giri లో విడ్త్ ఎక్కువ చాలా.
అక్కడ దోళ్ళు వచ్చాయని స్లో అయ్యాని నేను ఫీల్ అవుతున్నా.
ఓకే, సో ఆ పడిన పర్సన్ దగ్గర అయితే ఆ దూడలు క్రాస్ చేసింది ఇది, దానివల్ల స్లో అయింది, పట్టే ఛాన్స్ ఉందంటారు మీరు.
అంటే నా ఫీలింగ్ అది, నా ఫీలింగ్.
ఓకే,
అబ్బాయి కూడా బాగానే ట్రై చేశాడు.
ఇంకోటి నా ఈ పార్టీ జెండాల పరంగా తీసుకుంటే ఎందుకు టీడీపీకి సంబంధించి అంటే senior ntr గారు కట్టి మళ్ళీ టీడీపీ ఎల్లో అలాగా ఉంటుంది కదా, అవే కడతారు లేకపోతే ఎవరైనా?
అంటే మేము బేసిక్గా ఫస్ట్ నుంచి ఆరిజిన్ వచ్చి ఇదే ఏంటి టీడీపీ అభిమానులనే చెప్పుకోవాలి. కానీ అంటే మనుషులు చుట్టుపక్కల ఉండే వాళ్ళు బాధపడకూడదు అని నా ఫీలింగ్.
ఓకే
ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఎక్కువ మంది వైసీపీ, పేర్లు పని అందరూ వైసీపీ, 80% పీపుల్ వైసీపీ.
మనకుండే ఫ్రెండ్స్ అంతా వైసీపీ,
మేము 10 మంది ఉంటే 8 మంది వైసీపీ, 2 టీడీపీ ఉన్నాం. కాబట్టి వాళ్ళతో నాకు అవసరం లే, అర్థం కాలా.
ఓకే
పార్టీ పార్టీ, ఫ్రెండ్స్ ఫ్రెండ్సే, pasuvula pandaga పశువుల పండగే.
ఫ్రెండ్స్ ఫ్రెండ్సే. నేను సచ్చేదా ఓ టీడీపీకే వేస్తా, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు వాళ్ళు మార్చుకోమని మేము చెప్పలేము.
ఓకే. సో ఫ్రెండ్షిప్ లెవెల్ ఎన్ని ఉన్నా కానీ మీరు కట్టేది మాత్రం టీడీపీదే. సో ఫ్రెండ్ సర్కిల్ అయితే ఉంటుంది.
అది డైరెక్ట్గా చూపించను, డైరెక్ట్గా టీడీపీ అని ఏ రోజు ఇప్పటిదాకా వేయలేదు.
టీడీపీ అని కాదు, senior ntr అంటే
senior ntr వేస్తా, ప్లస్ ఈసారి మటుకే ఎల్లో వేసా, అది కూడా పార్టీ వేయలేదు.
సో అది నేను టీడీపీ అనుకున్నా, కానీ ఆయన టీడీపీ కాదన్నాడు.
కాదు, పార్టీ ఫ్లాగ్స్ అయితే కాదు.
కాదు టీడీపీ కాదు, మేము టీడీపీ కానీ అది టీడీపీ కాదు.
కానీ చెప్పినా కూడా కానీ చూసేదానికి సిమిలర్గా దూరం నుంచి చూసినా ఆల్మోస్ట్ అట్లనే ఉంటుంది కాబట్టి అడిగినాను.
అవును అవును,
సో ఓకే, అభిమానంతో senior ntr గారి మీద అభిమానంతో మీరు కడతారు.
వేస్తున్నాం అంతే.
సో ఇంకొక పలక దాని మీద చూడలేం.
90 బాగా లేను, ఖచ్చితంగా వేరే వేరే వాళ్ళ ఫోటో వేయను. వీడి కోసం మలైపల్లిలో కాంప్రమైజ్ అయ్యి వేసా కోహ్లీది కూడా,
Virat Kohli
కోహ్లీ అదే అభిమానంతో.
Virat వాడికి ఇష్టం కాబట్టి. యాక్చువల్గా వేరే పార్టీలో కానీ మనకొద్దు,
ఓకే, సో senior ntr గారికే Virat అంతే.
అంతే, అంకితం అంతే.
ఇంకోటి నా మీ ఎద్దు గురించి కొంచెం గర్వంగా మిమ్మల్ని అంటే మీ ఎద్దుకున్న బాండింగ్ ఎట్లా కుదిరింది అనేది ఫైనల్గా ఏం చెప్తారు?
అన్న యాక్చువల్లీ ఎద్దులకి మాకు సంబంధం లేదు. మేము యాక్చువల్లీ బీటెక్ చేసి డైరీ ఫీల్డ్లో పడ్డాం అనుకోకుండా.
ఓకే,
ప్రాబ్లం ఏంటంటే ఏం కాదు, ఇది Virat పట్టాల, Virat మా ప్లాన్లోనే లేదు.
ఇట్లా ముందర
యాక్చువల్గా జనా అన్న మాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, అమ్మగారిపల్లి జనా అన్న ఐడియా ఉన్నాడా?
జనార్దన్ రెడ్డి అన్న.
వాసురెడ్డి ఎద్దు మేము అంతప్పటి నుంచి చూస్తున్నాం. వాసన్న మాకు 10 ఏళ్ళ సావాసం వేరే మా బిజినెస్ వల్ల.
ఓకే.
వాసన్న ఎద్దుకి నాకు చాలా ఇష్టం వాసన్న ఎద్దు.
ఇప్పుడున్న ఆంధ్ర చిరుతనా అంతకుముందే ఉన్నా?
ఆంధ్ర చిరుత, ఇప్పుడుండే ఆంధ్ర చిరుత.
ఇప్పుడున్న ఆంధ్ర చిత్త అదే ఎప్పటి నుంచో చాలా ఇష్టం. కానీ మేము ఎద్దు కొనాలి అంటే మా పరిస్థితులు ఫైనాన్షియల్ కాదు, కానీ మెయింటైన్ చేయలేము, మనకు అంత కెపాసిటీ లేదని ఫీలింగ్.
ఓకే. జల్లికట్టులకు మీరు ఎంటర్ అయిన దానికి ఒక పేరు కోసమేనా?
పేరు కాదు, నాకు ఒక జనాన్న దగ్గర ఒక దూడ ఉంది వైట్ది, అదే మీరు కొమ్మరగుంట వీడియోలో మీకు మీ దాంట్లోనే ఉంది, మీరే పెట్టింది కూడా.
అదే తరుపు పడిపోయింది తోలకు కొట్టారు,
ఆ వీడియోలో ఉన్న తరుపు అంటే నాకు చాలా ఇష్టం. ఇది కాదు, నాకు అదంటే చాలా ఇష్టం.
అది ఎందుకైతే మీ దగ్గర లేదు?
అది ఆవుల్లో ఉంది ఇప్పుడు, ఈనిందని చెప్పి షణ్ముఖన్న ఆవుల్లో ఉంది. నాకు చాలా ఇష్టం. ఏంది ఆ తరుపు అంటే ఇష్టం. అది తీసుకొచ్చి పండగ వేసినప్పుడు ఫస్ట్ పండగ రోజే కోనంగిపల్లి కదా, కోనంగిపల్లి పండగలో కొమ్మించుకునింది తరుపు,
కోనంగి
కుమ్మించుకుని.
కొమ్మేయించుకునేసింది. ఈ కొమ్మించుకున్న ప్రాసెస్ నాకు చాలా ఒక 2 రోజులు ఫస్ట్ పండగ ఇట్లా అవమానం జరిగిన ఫీలింగ్ నాకు నేను ఊహించుకున్నా, నేను ఫీల్ అయిపోయా.
ఓకే ఓకే, మీకు మీరు ఫీల్ అయిపోయారు.
ఏంది తీసుకెళ్ళి అది పండగ వేయలేకపోయామే అని చెప్పి.
థర్డ్ డే వేరే ఏదో చోట బయట ఉంటే స్టేటస్లు వేరే వాళ్ళు చూస్తూ ఉంటే మా పిల్లోడు ఒక పిల్లోడు స్టేటస్లో శానంబట్లో పిల్లోడు గణేష్, మీకు కూడా ఐడియా ఉంటాడు, ఆ అబ్బాయి స్టేటస్లో ఈ ఎద్దు కనిపించింది సేల్స్ అని చెప్పి.
శానం బట్ట.
తమాషగా 5 నిమిషాల్లో నాకు కావాలంటాం, బాబోతుందని ఒక 5 మంది చెప్పటం, మూడో రోజు 2 రోజులు కొనుక్కోవటం, అసలు బేరాలు లేవు పాడు లేవు, తమాషగా జరిగింది. బాబోతున్న నోటి మాటకే కొన్న, అప్పటికి మనకు అంత నాలెడ్జ్ కూడా లేదు.
ఓకేనా, మీరు బీటెక్ బ్యాక్గ్రౌండ్ అంటున్నారు కదా, మీకేం పిచ్చి అంటే జల్లికట్టు మీకు అంటే బీటెక్ చదివి జల్లికట్టులో ఎద్దులు వదలని ఏం పిచ్చి?
ఎద్దులు కాదు, నాకు అనిమల్స్ ఇష్టం. ఓవరాల్గా అన్ని అనిమల్స్ ఇష్టం, అనిమల్ లవర్ అంతే, అన్నీ ఇష్టం.
యానిమల్స్ అని.
కోడి నుంచి పని అన్నీ పెంచుతాం.
ఓకే, సో అలా Virat మీరు అనుకున్నారు, అయిపోయింది ఒక రోజులోనే.
అది Virat అని అయిపోయింది. అమ్మాల్సిన అవకాశం అది మనకి ఇవ్వాలా. మళ్ళీ ఫస్ట్ నేను చూసుకుంటా ఉన్నా బాగా. మళ్ళీ ఒక రోజు నా మీద కొంచెం తిరగబడినట్టు అనిపించింది, కొంచెం ఎద్దు. మళ్ళీ వీడియో అడిక్ట్ అయిపోయాడు బాగా. మళ్ళీ నేను లేజీ అయిపోయి వీడియో చూసుకున్నాడు. ఇప్పుడు నన్ను కూడా రాణిస్తుంది, పండగలో రాణిస్తుంది, ఇంటికాడ కొంచెం వాడు.
ఓకే, బాగోగలంటే మీ ఇద్దరే, ఇంకో కొత్త వాళ్ళని కూడా రాలేదు.
మేమిద్దరమే రానిది
మీలో ఇంకొకటి నా మంచి క్వాలిటీ అంటే ఏం చెప్తారు?
ఎద్దులోనా అంటే మన తన దానికి తెలుసు అని నా ఫీలింగ్. మొన్న మలైపల్లిలో గమనించా.
ఓకే, సో అది 15-20 నిమిషాలు బాగా కూరాడేసి మీరు వచ్చినాక సైలెంట్ అయింది
వాడు ఉన్నాడు కదా కూరాడుతున్న ప్రతి నిమిషం మా వాడు ఉన్నాడు పక్కన, కానీ వాడిని టచ్ చేయలేదు అని నేను అనుకుంటున్నా.
మరి. ఓకే, సో దాంతో మన అదే అంటే పిలిస్తే కూడా పలుకుతుంది అన్నారు.
పలుకుతుంది ఇప్పుడు కూడా మీరు చూడండి, కైలో కావాలని పేరు పెట్టి పిలిస్తే పలుకుతుంది.
ఓకే, నా ఇంకోటి, నా మీ పలకలు కొంచెం చూడడానికి అట్రాక్టివ్గా బాగుంటాయి. ఈ డిజైనింగ్ అంటే మొత్తం మీరే చేస్తారా, ఇంకెవరైనా హెల్ప్ తీసుకుంటారా?
అంటే మాకైతే ఐడియా లేదు దాని గురించి ఏం పూర్తిగా తెలియదు. ఫస్ట్లో ఒక అబ్బాయి పిల్లవాడు, ఇప్పుడు ఎవరైతే ఎద్దుకొని ఇచ్చాడో గణేష్ అనే పిల్లవాడు, ఫస్ట్లో ఇచ్చేవాడు బేసిక్. ఎప్పుడు ఒక 1 year ఏమో ఎద్దుకొన్న 1 year అబ్బాయి చేసేవాడు.
3 years బ్యాక్.
తర్వాత రూప్ సుందర్రెడ్డి సపోర్ట్ చేశాడు. తర్వాత ఇప్పుడు మీరు అడుగుతున్నారు కావేరేపల్లి పండగలో బాగుంది పలకని అడిగారు కదా, కావేరేపల్లి కావచ్చు, Chandra Giri కావచ్చు, మళ్ళీ బిట్వీన్ ఏ ఊరు శానంబట్ల ఈ సంవత్సరం మొత్తం గొల్లపల్లి సతీష్ చేయించాడు.
శానంబట్ల.
Chandra Giri బాగా నచ్చింది.
అన్నీ సతీషే, ఇప్పుడు చేసినంతా సతీష్ చేయించాడు.
సతీష్ అన్న, సతీష్ అన్న ఓకే.
గొల్లపల్లి సతీష్ పీపీ కడతాడు.
పీపీ తెలుసు, ఆయన తెలుసు.
అబ్బాయి అబ్బాయి
అది చిన్నపాటి జైన్ పిల్లకాయలు
సో ఆయన సపోర్ట్ చేస్తారు.
చిన్న చేశారు
కూడా మనకి బాగా హెల్ప్ చేశారు.
ఓకే, ఎంత అవుతుంది ఆ పలకల డిజైన్కి, పలకలు మొత్తం అవుట్పుట్
సాయి కానీ
భయ్యా. 5,000 నుంచి 8,000 దాకా అవుతుంది ఓన్లీ పలక. కానీ 5 to 7 కరెక్ట్గా చెప్పలేము, అంతా కలిపే చెప్తున్నా నేను.
ఆ డెకరేషన్కి అంతా కలిపి 5 to 7 దాకా మధ్యలో
అంతా కలిపి 10 బిలో 10 బిలో మన ఖర్చులు ఏం
5 to 7 పెట్టింది
10 బిలో.
యాడ్ చేయం కదా మనం, ఓన్లీ చేసిన ఖర్చే చెప్తున్నా. దానికి ఏవైతే పెడతామో వరకు
ఓకే, Virat ని ఒక పండగలు వేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది మీకు?
10 to 15 20 between లోపల. అంతంత గ్రాండ్గా మేము ఎప్పుడు మాకు ఈ బ్యాండ్ సెట్లు అవి నచ్చవు కాబట్టి సింపుల్గానే పోతుంది కాబట్టి 10-15 వేలు బిట్వీన్ అవుతుంది భయ్య.
ఓకే
మా ఖర్చులు ఎక్సెస్ అవి, మనం తినేవి తాగేవి లెక్కలేదు. ఓన్లీ ఎద్దు ఖర్చు 15,000 దాకా అవుతుంది. ఎద్దుకు ఆ పీరియడ్లో బాగా దానాలు తెచ్చిపోస్తాడు కాబట్టి అది ఇంకా క్యాలిక్యులేటో లేదో తెలియదు.
ఓకే, పండక్కి మా అంతే 10,000 యావరేజ్గా అవుతుంది అంతే.
నేను కట్టడానికే అడుగుతున్నా, ఓన్లీ ఆ ఊరికి కట్టడానికి ఆ ఒకరోజు ఖర్చే.
అంతే. ఒక
ఎద్దును మేపే
ఓకే, అది నేను అడగల, పండక్కి వేయడానికే 10,000.
పండగ ఖర్చు 10,000 అవుతుంది.
ఓకే బ్రో, అదే సపోర్టింగ్ అంటే వీళ్ళు ఇప్పుడు మీ పేర్లు చెప్పారు, చిన్నబోచ్చాను, సతీష్ అన్న, రూప్ సుందర్, గణేష్ అన్న, సంథింగ్ వీళ్ళే.
గణేష్ ఉంటాడు, హరీష్ అని పిల్లడు ఒకడు ఉంటాడు, మున్చంద్రన్ ఉంటాడు, అందరూ ఉంటారు భయ్య.
మున్చంద్రారెడ్డి శానంబట్ల ఆయన ఉంటాడు.
మాకు పార్టీ ఫీలింగ్లు లేవు. హ్యాపీగా ఒక ఎద్దుని కట్టామంటే ఎవరు ఎద్దుని కట్టినా ఇంకో ఆ మరుసటి రోజు పార్టీ చేసుకొని తింటాం, హ్యాపీగా ఉంటాం. మాకు ఇవి లేవు, రాజకీయాలు లేవు, పార్టీలు లేవు,
పార్టీస్ అయితే లేవు, పార్టీ ఫీలింగ్స్ లేవు,
సో పార్టీ ఉన్నా కూడా వ్యక్తిగతం
అది మా
అంతే
Virat మీద వేసుకుంటారు
పర్సనల్. అది
అంతే.
senior ntr గారిని. సో మళ్ళీ మామూలుగా మొత్తం వైసీపీ వాళ్ళు అందరూ మీరు పరిచయం, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం.
అందరూ మాకేం ఇబ్బందులు లేవు.
కానీ ఎందుకు ఎప్పుడు టీడీపీకి సంబంధించిన జెండాలు చూస్తామని ఒక పాయింట్లు అడిగినాను. ఓకే, మీరు క్లారిఫై చేశారు. ఇంకోటి నా Virat నెక్స్ట్ ఏ పండుగలో చూడొచ్చు?
మ్యాక్సిమం మీకు ఈ సంవత్సరం లేదని మేము మ్యాక్సిమం ఈ సంవత్సరం లేదు, దేవుడిదే చూద్దాం. నాకేమో కొమ్మరగుంట వేయాలని ఉంది, కానీ కొంచెం మావాడు ఉండడు, ఆ రోజు మనకి వేరే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మిస్ చేస్తాను అనుకుంటున్నాను.
ఓకే, ఇంక నెక్స్ట్ ఇయరే.
ఇంకా మ్యాక్సిమం అంటే ఇంక నెక్స్ట్ ఇయర్ శానం
ఇంకేదే సంవత్సరం
ఓకే, ఫైనల్గా మీ ఇద్దరు ఎవరైనా సరే మీ ఎద్దు గురించి కొంచెం చలాకీగా ఆడియన్స్కి చెప్పాలంటే ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు పండగలో పర్ఫార్మెన్స్ పరంగా కానీ ఫైనల్గా?
బట్టలు స్టార్ట్. అంటే లాస్ట్ మాట ఏం లేదు బ్రో, మనం వదిలేదే పట్టుకోవడానికి. ఏ గొడ్డును మేపే ఓనర్ అయినా కొంచెం ప్రౌడ్గానే ఫీల్ అవుతాడు మేపేటప్పుడు.
అవును,
మనం వదిలేదే పట్టుకోవడానికి, పట్టుకున్న వాళ్ళని కొంచెం కొట్టడం, అదిలిచ్చడం ఇట్లా చేయకుండా
సో అలాంటిది మీరు చేయరు. ఓకే, గుడ్ గుడ్
మనకొద్దు.
అలాంటివి అయితే మనం ఎంకరేజ్మెంట్
గుడ్.
నేను వాళ్ళు కూడా ఏమంటానంటే ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు రేపు నేనే కూడా పట్టచ్చు, మా ఇద్దరే కూడా పట్టచ్చు, పడతాము అని చెప్పి మేబీ సారీ రాంగ్ స్టేట్మెంట్ ఏమో నాకు ఐడియా లేదు,
లేదు.
ఓకేలే.
ఒకవేళ నచ్చకపోతే కట్ చేసేయండి. పడతానని చెప్పి పట్టే వాళ్ళు ఉన్నారు, అనుకోకుండా పట్టే వాళ్ళు ఉన్నారు. పట్టి కూడా ఒకళ్ళు ఇప్పుడు పడితే మేము ఆటోమేటిక్గా ఇంకో పర్సన్ అనేవాడు బాధపడతాడు, పట్టినోడు ఆనందంగా ఉంటాడు. వాళ్ళ ఆనందం షేర్ చేసుకోవడానికి వాళ్ళు పెడతారు. కానీ రాంగ్ పూర్వకంగా స్టేటస్లు వద్దు అని నా ఉద్దేశం.
ఓకే, ఒకవేళ పట్టినా కూడా రాంగ్ వేలో ఇప్పుడు జెండాలు బట్టి పట్టడం అలాంటివి కాకుండా నార్మల్గా పలకను
అంతే, పలకను
పలకన పట్టుకోండి,
డైరెక్ట్గా హిట్ చేసుకోవచ్చు.
పట్టుకోవచ్చు.
ఎద్దు దొరికిపోయింది, మేమే పోయి పక్కన కట్టేసి తీయించేస్తాం. ఇంకా పట్టింది
ఓకే, సో మీరైతే ఎంకరేజ్ చేస్తారు బుల్ క్యాచర్స్ని.
ఖచ్చితంగా భయ్యా, అయ్యో
అయ్యో మనం
సో అది కరెక్ట్ వేలో పట్టాలి,
కరెక్ట్ వేలో పట్టాలి,
వదిలే వాళ్ళు ఉంటేనే కదా బ్రో పట్టేవాళ్ళు.
జెండాలు పట్టి పీకే. అవును
పట్టే మాకు లేదు.
అంత అవసరం లేదు. ఎందువల్ల అంటే ఇద్దరు కలిస్తేనే పండగ అవుతుంది. pasuvula pandaga అంటే మనం వదిలే వాళ్ళు ఉండాలి కాబట్టి పట్టేవాళ్ళు ఉంటాడు.
అవును అవును.
పట్టేవాళ్ళు లేకపోతే మనం ఉండలేంగా.
సో అదొక ట్రెడిషన్ ఎప్పట్లాంచో వస్తుంది
మన ఆచారం కాబట్టి అది గౌరవించాలి మనం. వదిలే వాళ్ళని గౌరవించాలి, పట్టే వాళ్ళని గౌరవించాలి మనం.
నమ్మకం. ఇది ఇంటర్వ్యూ అయితే. సో వీడియో నచ్చినట్టయితే పక్కన లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా. Thank you.
Thanks అన్నయ్యజీ.
Okay.